Hi friends, welcome to A V S Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అలాగే మత్స్యకారులకు ఏపీ ప్రభుత్వం వారు శుభవార్త చెప్పారండి. అయితే ఆ శుభవార్త ఏంటి, దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. వారి ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయలు మంత్రి నిర్మా నిర్మలా రామానాయుడు గారు చెప్పడం జరిగింది. ఏపీలోని రైతులకు, మత్స్యకారులకు ప్రభుత్వం త్వరలోనే శుభవార్త వినిపించనుంది. రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిర్మలా రామానాయుడు ఈ విషయాన్ని వెల్లడించారు. ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి కూటమి అభ్యర్థిగా బరిలో ఉన్న పేరాబత్తుల రాజశేఖర్ తరపున మంత్రి నిర్మలా రామానాయుడు గారు ప్రచారం చేస్తున్నారు. ఆదివారం పాలకొల్లులో ప్రచారం నిర్వహించిన మంత్రి నిర్మలా రాజశేఖర్ అలాగే విజయం కోసం అందరూ కృషి చేయాలని టీడీపీ శ్రేణులు కోరారు. అలాగే మండలి ఎన్డీఏ కూటమి మెజారిటీ ఇవ్వాలని గ్రాడ్యుయేట్స్కు విజ్ఞప్తి కూడా చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన మంత్రి నిర్మలా నాయుడు రామానాయుడు గారు మత్స్యకార్య భరోసా, అన్నదాత సుఖీభవ పథకాలు అమలుకు కీలక వ్యాఖ్యలు చేశారు. సముద్రంలో చేపల వేటను నిషేధించిన సమయంలో మత్స్యకారుల జీవనాభివృద్ధి కోసం ఇరవై వేల రూపాయలు అందిస్తామని నిర్మలా రామానాయుడు గారు తెలిపారు. ఏప్రిల్ నెల నుంచి మత్స్యకారులకు ఇరవై వేల రూపాయలు అందజేస్తామని మంత్రి తెలిపారు. అలాగే మే నెలలో రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయనున్నట్లు ప్రకటించారు. అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన రైతులకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు అందిస్తామని టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. అలాగే జూన్ నెలలో విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని మంత్రి రామానాయుడు గారు తెలిపారు. తల్లికి వందనం పథకానికి కింద స్కూలుకు వెళ్లే విద్యార్థులు ఒక్కొక్కరు పదిహేను వేల రూపాయల చొప్పున అందిస్తామని చెప్పడం జరిగింది. మరోవైపు వచ్చే ఐదేళ్లలో ఏపీ యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించడమే తమ ప్రభుత్వ ప్రాధాన్యమని, అదే లక్ష్యంగా పనిచేస్తుందని మంత్రి నిర్మలా రామానాయుడు గారు తెలిపారు. అందులో భాగంగానే నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం అధికారం చేపట్టిన వెంటనే మెగా డిఎస్సిపై సంతకం చేశారని గుర్తు చేశారు. మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల ఉద్యోగాల ఉపాధ్యాయ పోస్టులకు భర్తీ అయితే చేస్తున్నట్లు తెలిపారు. అయితే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అడ్డు వచ్చిందని మంత్రి ఎన్నికల ముగియగానే డిఎస్సి విడుదల చేస్తామని తెలిపారు. ఈ విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే ఉపాధ్యాయ పోస్టులకు కూడా నియామకాలు అయితే కల్పిస్తామని చెప్పారు. సో ఇక్కడ దాదాపుగా మనకు నాలుగు సం నాలుగు పథకాలకు సంబంధించి శుభవార్త అయితే చెప్పారండి. సో మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించి జూన్ నెల ముందే విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే rythu barosa పథకానికి సంబంధించి అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మే నెలలో విడుదల చేస్తామని చెప్పారు. మెగా డిఎస్సికి సంబంధించిన పదహారు వేల ఉపాధ్యాయ పోస్టుల భర్తీని చేస్తున్నట్లుగా తెలిసారు. సో ఈ యొక్క ఎన్నికలు పూర్తయిన వెంటనే ఇవి చేపడతామని చెప్తున్నారు. అలాగే మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేట నిషేధించినప్పుడు ఆ సమయంలో మత్స్యకార వృత్తి అంటే వారి యొక్క జీవనోపాధికి ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెప్పారు. గతంలో మత్స్యకార భరోసా పథకానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే పదివేల రూపాయలు ఇచ్చేవాళ్ళండి. ఇప్పుడు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్తున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఏవీఎస్ తెలుగు బ్లాగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.